Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. మేమైతే ఈరోజు గుంటూరు షాపింగ్ అయితే వెళ్తున్నామండి. ఇంకా షాపింగ్ అయితే మనం చెప్పాం కదా, మొన్న అయితే నైట్ పూట వెళ్ళని చెప్పి పిల్లలకి అయితే తీసుకోనండి. ఇంకా కుదరలేదు సరిగ్గా తీసుకోవడానికి అయితే, ఇంకా టైం టైం అయితే కుదరలేదు. అందుకని చెప్పి ఇంకా ఈరోజు అయితే తీసుకోవడానికి వెళ్తుంది. ఆశిత్ అయితే అక్షయ్ అక్షయ్ ఆశిత్ అయితే స్కూల్కి అయితే వెళ్ళింది. అక్షయ్ అయితే ఆదర్శ్ అయితే మట్టుకు ఇక్కడే ఉన్నారు. ఇంకా మరి షాపింగ్ అయితే పండగ ఎప్పుడో సంవత్సరం ఒకసారి వచ్చేదని చెప్పాను కదండి. ఇంకా అందుకని చెప్పి రోజు అయితే పాపం ఇంకేం తీసుకోలేదండి. ఇంకా అందుకని చెప్పి ఇప్పుడే తీసుకోవడానికి వెళ్తున్నాము. మరి ఇక్కడికి గుంటూరు వెళ్ళిన తర్వాత మీకు ఏం తీసుకునేది మొత్తం చూపిస్తాను మీకైతే. ఏందా ఈ సీన్ ఇన్నిసార్లు తిరుగుతుంది అనుకుంటున్నారేమో, అదేనండి. ఇంకా షేవింగ్ కూడా చేయించుకోవడానికి అని చెప్పి ఇంకా అక్కడే ఇటు కూడా శుభ్రంగా షేవింగ్ చేయించుకుని వస్తాను వస్తా వస్తానే. ఇక్కడ చేయించుకుందా అంటే ఇక్కడ కుదరకండి, నాకైతే షేవింగ్ అయితే శుభ్రంగా నీట్గా చేసేవాళ్ళు కావాలి. అంటే బాగా చేయించుకుందని ఆశ, ఎప్పుడైనా కానీ నేనే చేసుకునేవాడిని. ఇప్పుడు ఏది నాకు కుదరదు కాబట్టి నేనే చేసుకోవడానికి, నాకు కుదరదు కాబట్టి నేనే చేసుకోవడానికి వెళ్తున్నాను. షాపింగ్ షాపింగ్లో వెళ్తున్నాను. షాపింగ్లో మొత్తం మీకు ఎన్ని ఏ రోజు ఏం తీసుకునేది మొత్తాన్ని మీకు మొత్తం చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే ఆ అక్షయకి ఆదర్శకి మటుకు ఫేవర్ ఫేవర్ వచ్చిందండి పండగ రోజు టైంలోనే, కానీ తగ్గిందండి. ఇంక ఇప్పుడైతే బాగలేదు ప్రస్తుతానికి అయితే. ఇంకా మాంసం అనేది తినకూడదు కండి, అందుకని చెప్పి ఈ పండగకైతే ఓన్లీ స్వీట్ కూడా, అది జలుబుల మీద పిల్లలు అయితే చిన్నపిల్లలు కానీ నాకైతే స్వీట్ అంటే బాగా ఇష్టం అండి. పాయసం కానీ పరమాన్నం కానీ ఏదైనా సరే నాకు స్వీట్ అంటే అది తింటా నేనైతే మటుకే. ఇంకా అందుకని చెప్పి ఇక పాయసం కూడా ఇప్పుడు చేసుకున్నది అయితే లేదండి, చేసుకుంటే నా ఒక్కడి కోసం చేసుకోవాల్సి వచ్చింది. ఇది ఆదర్శ్ హాయ్ చెప్పు. హాయ్ అండి ఆదర్శ్, హాయ్ చెప్పు. ఏం కావాలి నీకు? లాలీపాపా? పొద్దునే నీకు ఇంటికి చెప్పింది, మళ్ళీ ఎంత లాలీపాప అనేది చూసారు కానీ అట్లా ఏదైనా కొడతాడని నీకు అదేమంటే. సరే అండి, ఇంకా అది వెళ్దామండి, బయలుదేరదాం గుంటైతే. రోజా ఏం చెప్తావు, మాట్లాడతావా? దా మాట్లాడు. ఈ టైం అయితే బయలుదేరి వచ్చింది, అది రోజు అయితే మాట్లాడా.
హాయ్ అండి. ఇంక మొన్నటి రోజున అయితే పిల్లలందరూ మేమందరం షాపింగ్ చేసాం కదా. ఇంకా ఆశ్రిత ఆ రోజు పొద్దున పోయిందని చెప్పేసి చెప్పులు అలానే గాజులు ఇంకా అమ్మాయికి కావాల్సిన ఐటమ్స్ అన్ని ఏం తీసుకోలేదు. ఇంక ఈరోజు నేను చేసే షాపింగ్ పది రూపాయల బజార్లో ఢిల్లీ బజార్ అంటారండి. ఇంకా అక్కడ కొంచెం డిమార్ట్లో షాపింగ్ అలా చేసేసి ఇంటికి వచ్చేద్దాం
సరే అండి, ఇంకా వెళ్ళిన తర్వాత చూపిస్తాం మీకు అక్కడ.
అండి. గుంటూరు అయితే వచ్చేసాము. ఇంకా పిల్లల్ని అయితే ఇప్పుడు ఆదర్శ వచ్చేసి నిద్రపోయి లేచాడు. ఇంక ఈలోపు అయితే మా ఆయన షేవింగ్ చేయించుకుంటా ఉన్నాడు. ఇంక ఇప్పుడు ఇలా ఉంటే బాగాలేదు రోజా, ఇంక షేవింగ్ చేయించుకుంటానని షేవింగ్ ఉంటా ఉన్నాడండి. ఇంక అక్కడైతే మా ఆదర్శ వచ్చేసి అదిరిపోతున్నాడు, డాడీ నాకు వద్దు డాడీ అని. ఆదర్శ నువ్వు కూడా చేయించుకుంటా? ఓయ్ బయటకు వెళ్ళకూడదురా. ఇంకా షేవింగ్ చేసి చేసుకుని మా ఆయన నేను ఇంకా ఆశ్రితకైతే మొన్న అయితే డ్రెస్ మీద గాజులు అలానే అమ్మాయికి చెప్పులు అయితే తీసుకోలేదా. ఇంకా పిల్లలకి ఆదర్శకను ఆశ్రితకి షూ అను ఇంకా అలానే పిల్లలకి ఆశ్రితకు కావాల్సిన ఐటమ్స్ అన్ని చూపిస్తాను. ఈరోజు నా షాపింగ్ ఎలా ఉండేదని చూసేయండి. ఎవరు హాయ్ చెప్పు. హాయ్.
హాయ్ అప్ప ఆదర్శ్, ఆదర్శ్ హాయ్ అప్ప. ఇంకా నేనైతే మొన్న మా చిన్నమ్మ వచ్చింది కదండి, మా చిన్నమ్మ అయితే బ్లౌజ్ జాకెట్లు తీసుకొచ్చింది. జాకెట్లు అయితే కట్ చేసి ఇక్కడే మర్చిపోయిపోయిందండి. నేనైతే కట్ చేసి ఇక్కడే పెట్టాను సాను. ఇంకా ఇవి తీసుకెళ్ళటానికని మా ఆడబిడ్డ మా మరదలు వచ్చింది ఇక్కడికి. మా మరదలు వచ్చిన మా మరదల చేత కూడా హాయ్ చెప్పిస్తాను. వాళ్ళు ఉండేది గుంటూరులోనే అండి, ఇంకా గుంటూరులో ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఇంకా బ్లౌజ్ అయితే తీసుకొచ్చాను.
వీడియో చేస్తున్నావా?
మసాజ్ చేయించుకుంటున్నావుగా, ఏం గ్లామర్ పెరగాలనా?
సరే అండి, ఇంకా అయితే చెప్పులు అయితే తీసేసుకున్నాం పిల్లలకైతే. ఆదర్శకి అయితే ఏ నువ్వు ఒకసారి చూపు చెయ్యి. ఆదర్శి అక్షయ్ ఇద్దరు తీసుకున్నాను చెప్పులు అయితే. షూ అయితే ఆదర్శి తీసుకున్నాను, మామూలుగా చెప్పులు అయితే అక్షయ్ ఆశ్రిత తీసుకున్నాను.
ఇవైతే నాకైతే చాలా బాగా నచ్చినాయి అండి. ఇంకా అందుకని చెప్పేసి ఆశ్రితకి ఈ కలర్, ఆదర్శ గారికి వచ్చేసేమో ఇది తీసుకున్నా అండి. ఇంక ఎక్కడో కాదు, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గర. ఇంకా ఇలాగ వస్తే ఇంకా వీటి కోసం వచ్చింది. మన అయితే తీసుకోలేదు.
సరే చెప్పులు అయితే మొత్తం ఐటమ్స్ మొత్తం అన్ని బాగున్నాయి మనకైతే. మటుకు కావాల్సిన ప్రతి ఒక్క చెప్పు మనకైతే మనకు మొత్తం అన్ని కావాల్సింది. ఏ రకం ఏ రకం అయితే రకం అన్ని ఉన్నాయి.
మాల్ వచ్చేది
సరే అండి, రోజాకైతే ఇక్కడైతే మనకి చీర అయితే సెట్ అయింది. మరి తీసుకున్నాం అనుకుంటుంది,
సెట్ అయింది కాదు, ఇప్పుడేనండి వచ్చింది. ప్రజెంట్ నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చాము.
ఇంకా తీసుకోవాలి నచ్చలేదా?
ఇంకా ఆదర్శ పిల్లలకి వచ్చి చెప్పులు తీసుకుంటా ఉన్నాను. ఇంకా మా ఆయన వచ్చేసి గోల్ గోల్ చేస్తున్నాను, చీర నువ్వు కూడా తీసుకురావచ్చు అని చేసి శారీ అయితే సెలెక్షన్ చేసుకుంటాను. దాంట్లో ఏది బాగుంటుంది అనేసి తీసేద్దాం.
సరే అండి, ఇంక చూసేద్దాం అంటే రోజాకైతే మటుకు ఏ చీర నచ్చిందో ఇప్పుడు ఏది లేదండి. అయితే మనకి చూపించిన వాళ్ళు చూపిస్తున్నాం చూడండి, తెంపు లేకుండా చూపిస్తున్నాం.
పెట్ల కింద వాటిలో వాటిలో ఒకటి తీయండి, రెడ్ తీయండి, రెడ్ కింద
అయితే మటుకు ఏ చీర రోజా?
నాకైతే ప్రస్తుతానికైతే ఇది తీసుకున్నా అండి.
ఏ చీర అది నచ్చిందా నీకు? ఇంకా ఓకేనా ఇది?
సో నా ఇదైతే తీసుకున్నా ఒకటి,
ఇంకోటి తీసుకుంటావా?
ఇంకోటి తీసుకున్నా.
సరే తీసుకో. ఏ చీర ఏ చీర చూసినా కానీ బాగానే ఉంటుంది, ఏ చీర అయినా బాగానే ఉంటుంది. ఏ కలర్ అయితే కలర్లు బాగానే ఉంటాయి. సరే అండి, మరి ఏ చీర తీసుకుందో చూద్దాం. అయితే రోజు అయితే మటుకైతే డిస్కౌంట్ అయితే ఇచ్చాను టూ శారీస్ దాకా. రెండు చీరలు తీసుకో ఏదైనా కానీ, రేపు పండగ కానీ ఒకసారి కానీ ఏ చీర అయినా కానీ చూస్తాను.
ఏది గుర్తుకున్నా
కలర్ అయితే బాగానే ఉంది. మరి ఏది తీసుకునేది మరి ఈరోజు? ఏ చీర చూస్తాను కానీ కానీ బాగానే ఉంది. శారీస్ అయితే మటుకు మొత్తం కలర్స్ మొత్తం అన్ని బాగానే ఉన్నాయి. మరి మిమ్మల్ని అడుగుతున్నది కదా, మరి ఏ కామెంట్లో పెట్టండి ఏ చీర బాగుంది శారీ అయితే మటుకు ఈ రోజు అయితే.
నేనైతే ఈ రెండు సెలెక్షన్ చేశాను.
ఏ రెండు? ఆ రెండా బుల్లుగాను?
ఎలాగ వచ్చింది ఇది.
ఎక్కడ వచ్చేసి ఇలా
సరే మరి ఏది తీసుకోవాలని. సరే అండి, శారీ అయితే ఇదేనక్క శారీ బాగుండిద్దా?
దీంట్లో వర్క్ వచ్చేసింది.
ఈ అమ్మాయికి తీసుకుంటావా? సరే వేసుకొని చూడు, నీకు చూసుకో, నీకు ఎట్టుంది?
ఇంకా బాగానే ఉంది.
బాగానే ఉందా? సరే మరి
నేనైతే అటు చేసి ఇటు చేసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అయితే రెండు చీరలు అయితే షాప్ చేసి షాపింగ్ చేశానండి. అసలు చీరలు అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. అసలు ఎంత బాగున్నాయి అంటే చూసే కొంది ఇంకా చీరలన్నీ తీసుకున్నాను, అంత బాగున్నాయి. ఇంకా ఇంటికి పోయినాక నేను ఏ శారీలు తీసుకున్నాను చూపిస్తాను. ప్రస్తుతానికి ఇంత చూపించా కదా. ఇంకా మా ఆయన అయితే హాయ్ మమ్మీ. ఇంకా పిల్లలకైతే గాజులు అలానే ఇంకా తీసుకొని అయితే వెళ్ళిపోతానండి. అసలు ఇంక షాపింగ్ మాల్లో చూసి వెళ్దాము అన్న రీతిలో వచ్చాము, కానీ నాకైతే చీరలు రెండు చీరలు అయితే
ఇక్కడ నచ్చింది రోజాకైతే శారీ అయితే సరే అని చెప్పి ఎక్కడ ఇప్పించేసాను. ఇంకా
చాలా బాగున్నాయి. ఇంటికి వెళ్ళాక ఏ చీరలు తీసుకునేది చూపిస్తాను. మర్చిపోయాను చిన్న మాట, ఇంక చీరలు ఇట్లా రెండు షాప్ రెండు అయితే తీసుకున్నాను చెప్పేసి గిఫ్టింగ్ మాల్ కూడా వచ్చిందంట, గిఫ్ట్ కూడా వచ్చిందంట మాకైతే. ఏం గిఫ్ట్ అది?
ఏదో చూద్దామండి.
సరే అక్కడికి వెళ్ళాక ఏం గిఫ్ట్ వచ్చింది అనేది చూసేద్దాం. ఏం గిఫ్ట్ వచ్చిందో ఏమో మరి. బయట ముందుకు బా, కిందకు బా, అక్కడ
సంచి సంచి
హాట్ బాక్సా? ఇంక ఇదంటండి. ఇట్లా చూపి, ఇలా చూపి అన్న ఏంటి అది? ఇది ఈ శారీ షాపింగ్ కి అది వచ్చేసిందండి గిఫ్ట్ అయితే. ఇక్కడైతే క్రిస్మస్ బొమ్మలు అయితే ఉన్నాయండి. మా అక్షయ్ వచ్చేసి రెడీలో ఉన్నాడు. ఆడని తీసుకుంటావా? ఇదిగోండి హాయ్ అబ్బు, హాయ్. మా డాడీ మా మమ్మీకి చీరలు తీసుకున్నాడు ఫ్రెండ్స్. చెప్పవా? ఇంక మనం ఏంటి ఇప్పుడు పిల్లల గాజులు తీసుకుని వెళ్ళిపోదాం. అయితే ఒక పని మీద వస్తే ఒక రెండు పనులు అయిపోయినాయి మాకైతే. ఇంకా ఆశ్రితకి గాజులు తీసుకునేది ఎక్కడ చూపిస్తాను. షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఆశ్రితకి అవి తీసుకుని నాకైతే శారీస్ అయితే తీసుకుని అయితే వచ్చేసాము. ఇంకా నవరు అయితే అల్లుతున్నానండి. ఇంకా పొద్దున అయితే మూసాను, ఇంకా నవరు ఇదంతా అల్లుకోవాలా. ఇంక ఈ విధంగా అయితే కొంచెం అల్లుతున్నాను. Hi friends,
hi friends, hi friends, బాగున్నారా?
ఏది ఆశ్రీ ఈరోజు నీకు చాలా షాపింగ్ చేసేది తెలుసా నీకు?
బాగుండొచ్చదా? బాగుంది.
బాంబులా బాంబులు తీసుకురావాలి ఎందుకు? ఇదిగో మాకు చేసేసి నాకు అడగొస్తాను. నీకు చెప్పులు, గాజులు, దండ చాలా తీసుకొచ్చా. ఇంట్లో పనులు చేసుకొని ఇంకా ఆశ్రితకి ఏమైనా తీసుకొచ్చాను అన్నీ చూపిస్తానండి, సరేనా? ఇంక ఈ లోపు అక్షయ్ చూడండి ఎలా గుర్తున్నాడు. ఏయ్ ఓయ్ ఏని కోపాలే కోపాలే. సరేనండి, ముందైతే నవరైతే అల్లుతాను. సరేనండి, ఇంక ఏ విధంగా అయితే
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ మా మమ్మీ డాడీ అయితే ఇప్పుడే షాపింగ్ షాపింగ్కి వెళ్ళి వచ్చారండి. నేనైతే
కాదు, గోరంట్లు తీసుకొచ్చాము.
గాంధీ తెచ్చావా?
ఇంకో పక్క అయితే ఇంకో పండగ దగ్గర వస్తుందని చెప్పేసి గోరింటాకు అయితే కోసుకొచ్చేసాము. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ చెట్టుకు ఉందండి, పెద్ద చెట్టు, పెద్ద పెద్ద కొమ్మలు అయితే కోసి ఇచ్చింది. మా ఆశ్రిత అయితే గోరింటాకు అయితే కోస్తా ఉంది. మా ఆయన వచ్చేసి మంచం వెళ్తా ఉన్నాడు. ఏంది ఎంతవరకు వచ్చింది లెక్క?
అది ఎన్ని పట్లు వేయాలి చూడు.
ఏ ఒకటి
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు.
పన్నెండు, ఇంకొకటి మరి పదమూడు.
అది అది బాగా ఇది కావాలా?
అదరిపోయి ఇద్దరికొస్తే పదమూడు అయితే
అప్పుడు పద్నాలుగు అది చూసుకోసారి అటు మూడు ఆరు తొమ్మిది పది పదకొండు.
పద్నాలుగు అటు ఎందుకు అయితే అటు పదమూడు అయ్యేది. ఇంక ఈ గోరింటాకు అంతా కోసేసి ఈరోజు అయితే ఆశ్రితకైతే మిక్సీ పెట్టేసి మెత్తంగా అయితే నూరేసి పెట్టాలండి. ఇంక ఇంట్లో పనులు అయితే ఒక్కొక్కటి అయితే అయిపోతా ఉన్నాయి. ఇంకా షాపింగ్ చేసి వచ్చేసి ఇక సాలిపోయినట్టుందండి. ఇంకా ఇంకా మా ఆయన వచ్చేసి మంచం వెళ్ళినాక ఇంకా గోరింటాకు అంతా కోసినాక ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకేమేమి తీసుకొచ్చాం అనేది అప్పుడు చూద్దాం. సరేనండి, ఇంక మా ఆయన వచ్చేసి మంచం అంతా ఉన్నాడు. నా కూతురు గోరింట పెట్టడానికి ఆ అమ్మాయి కోసుకొని పెట్టుకుంటుంది. అవి ఎలా కోస్తున్నారు చూడండి. మీ అమ్మాయికి.
అది చెప్పేస్తా.
అండి ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంకా నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు. ఇంకా పిల్లలు అయితే ఇద్దరిని నిద్రపోయాం, పిల్లలందరూ అయితే నిద్రపోతున్నారండి. ఇంకా ఆశ్రితకు వచ్చేసి గోరింటాకు తీసుకొచ్చా కదా, గోరింటాకు కూడా పెట్టేసాను. స్నానం చేయకుండా గోరింటాకు పెట్టేసుకుని ఇంకా అంత నిద్రపోయిందండి. ఇంకా గోరింటాకు ఎలా పండింది అనేది ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో వచ్చిందండి. ఇంకా ఏదో ఒకటి వీడియో తీస్తారు కదా, అప్పుడు చూపిస్తాను. బాగా పెట్టాను. ఇంక నేను గుంటూరులో చేసిన షాపింగ్ ఎలా ఉందనేది చూసేద్దాం. ఇంక ఇయ్యనండి. ఇంకా ఆశ్రితకైతే చాలా ముద్దుగా ఉండాలని చెప్పేసి ఇంకిద్దరు పిల్లలకైతే ఇంక ఈ చెప్పులు అయితే తీసుకొచ్చాను. ఆశ్రితకు వచ్చేసి ఈ మోడలు, ఆదర్శకి వచ్చేసి ఇవన్నీ. అక్షయ్కి మొన్నే తీసుకున్నాను, అందుకని చెప్పేసి అక్షయ్కి తీసుకురాలేదు. ఇంకా అదేవిధంగా ఆశ్రిత చెప్పులు అయితే నాకు చాలా బాగా నచ్చినాయండి. అసలు ఎంత బాగున్నాయి అంటే అసలు ఆ షాప్ అక్కడ చూస్తుంటేనే అంత అందంగా ఎంత బాగుండే. ఇంకా అదేవిధంగా ఢిల్లీ బజార్ అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడైతే చాలా సామాన్లు తీసుకొచ్చాము మా ఆశ్రిత కోసం. ఇంక ఇవి వచ్చేసి ఈ చెప్పులు కదా, ఇంక ఇవి వచ్చేసి ఆశ్రిత గాజులు. మొత్తం ఓపెన్ చేయి బావ. ఆశ్రితకు అసలు ఏమేమి తీసుకొచ్చామో అన్నీ చూపించాను. ఇవి వచ్చేసి నాకేనండి గాజులు, నేనే తెచ్చుకున్నాను. మొన్న రీసెంట్గా చీర కుట్టుకున్నా కదా, ఇంకా చీర మీద మ్యాచింగ్ ఈ గాజులు తీసుకొచ్చుకున్నాను. ఇంకా అదే విధంగా ఇంక ఈ విధంగా అయితే అన్నీ తీసుకొచ్చానండి. ఆశ్రితకైతే ఇది దండ చూస్తే చాలా బాగుంది. బొమ్మ ఇది కాస్ట్ కూడా చాలా ఎక్కువేనండి. మళ్ళీ ఉండవు పెట్టవు తెగిపోతాయి, అయినా కూడా తెచ్చుకోవాలి, మనకు అన్నీ కావాలి కదా, అందుకని చెప్పేసి అవి. ఇంకా అలానే ఈ గాజులు తీసుకొచ్చాను. గాజులు అసలు ఈ అమ్మాయికి ఎన్ని రకాల గాజులు తెచ్చాను, ఇంకన్నీ ఈ అమ్మాయి గాజులేనండి మొత్తం. ఇంకా దాంతోపాటు ఇంకొక దండ కూడా తీసుకొచ్చానండి. ఇది ఇంకా డ్రెస్ ఆశ్రిత డ్రెస్ మ్యాచ్ అయిద్దని చెప్పేసి ఇదొకటి ఇదొకటి రెండు దండలు, నాలుగు జతలు గాజులు, రెండు రెండు కోన్లు, అలానే రబ్బర్ బ్యాండ్స్ ఇవి అయితే తీసుకొచ్చానండి. చాలా బాగుంది. చెర్రీస్ అలా చెర్రీ బాగుంది. ఇంక ఇది వచ్చేసి క్లిప్పు. ఇంకా ఆశ్రితకైతే కిందకి పెట్టడం బాగుండేది. ఇంక ఇదైతే కొత్త మోడల్గా వచ్చిందండి. ఇది ఓపెన్ చేయబావా, నేను చూపిస్తానంటే నువ్వు కాదు నేనే చూపిస్తా, నేనే తెస్తా, ఎప్పుడు నువ్వేనా తీసేది అని. నా తీయ, అది కింద ఏలపడతా ఉంటాయి అవి. ఆ క్లిప్పు బాగుండిద్ది అది మోడల్. ఇది ఆశ్రిత కోసం ఎప్పటి నుంచో తీసుకోవాలండి నేను. అలా కాదు బావా, ఇలా బావా, ఇది అనేది ఇంకా కిందకి రావాలి, అట్లా కిందకు వస్తాయి. ఇంకొచ్చి ఇలాగ ఏలబడతా ఉంటాయి. ఇంక ఈ క్లిప్పులు ఇప్పుడు ఏందండి, ఎప్పుడో వచ్చినాయి అసలు. చాలా అసలు ఎన్ని రకాల మోడల్ వస్తున్నాయో. ఇంకా షాప్ చూపిస్తానంటే మనం చూపిద్దాం అనుకుంటే కుదరలేదండి. ఇంకా మొన్నే చూపించా కదా, అందుకని చెప్పేసి చూపించలేదు. ఇది వచ్చేసి నా క్లిప్ అండి. ఇది వచ్చి చాలా కాస్ట్ పడింది. ఇది ఇది ఈ అమ్మాయి ఇవన్నీ అసలు మామూలుగా లేదండి, అసలు గుంటూరులో మామూలుగా ఉండదు. ఇంకా అలానే వచ్చేసి ఆశ్రిత కోసం ఒక డజన్ అయితే ఒకసారి డ్రాయర్లు కూడా తీసుకొచ్చేసాను. ఆడపిల్ల కదండి, ఇంకొంటి అన్నీ సకలేకంగా ఉండాలి, ఏది తక్కువైనా ఆడపిల్లకి అనేది ఏంది బాగోదు. అందుకని చెప్పేసి నా కూతురు కోసం అయితే నేను చాలా వస్తువులు తీసుకొచ్చానండి. ఏ ఇంకెన్ని జతలు తెచ్చినా కూడా కంచేపేనండి ఉంచేది. ఇంక మరి ఈ మటుకి ఇంకెన్నాళ్ళు ఉంచిద్దో ఏమో కానీ తెలియదు, కానీ అసలు అసలు కొంచదు ఏయైనా.
అవి దాచిపెట్టు, ఇంకా ఆ చెప్పులు దాచిపెట్టు.
మామూలు చెప్పులు వేసారు.
ఆ రోజువారీ కూడా ఈసారి తీసుకొచ్చి అవి రేపు వంకేసి ఇంకా నేను తీసి దాచి పెడతాను. ఇంకా ఈ మా ఆశ్రిత షాపింగ్ అయితే చూసారు కదా, ఇంక ఇదేనండి. మొన్న అయితే పొద్దుపోయింది గుంటూరు వెళ్ళినప్పుడు, అందుకని చెప్పేసి ఇంకన్నీ తీసుకురావడం కుదరలేదు. ఇంకా అదేవిధంగా ఈరోజు మా ఆయనకి కొంచెం షేవింగ్ అలానే కొంచెం గుంటూరులో పనుండి ఇంక అన్ని పనులు చూసేసుకొని ఇంక ఇవన్నీ అయితే తీసుకొని వచ్చాము. ఇంక ఈరోజు అయితే మా ఆయన నన్ను ఇంకా చాలా చాలా సంతోషంగా ఉంచాడు. ఎందుకంటే నాకైతే మా ఆయన ఏం షాపింగ్ మాల్ అది, Chennai shopping mall, Chennai shopping మాలే కదా. ఇంకా అక్కడికైతే చీరలు అయితే తీసుకున్నానండి. చూసే ఉంటారు, నేను అక్కడ షాప్లో చూసారు ఏమేమి చీరలు చూపించారు అనేది. ఇంక ఇప్పుడు చీరలు చూపిద్దామంటే కుదరట్లేదండి. ఇంకా వీడియో కూడా చాలా లెంత్ అయింది, ఇంకా అందుకని చెప్పేసి కుదరట్లేదు. నెక్స్ట్ వ్లాగ్లో నా శారీస్ ఎలా ఉన్నాయి అనేది, అసలు మా ఆయన నాకు ఎంత ఇష్టంగా చూసు తీసుకున్నాడు అనేది నెక్స్ట్ బ్లాగ్లో తీస్తానని. ఇంకా మా పిల్లలకి ఆశ్రిత తీసుకొచ్చి అన్నీ ఎలా అనేది కామెంట్ చేయండి. ఆడపిల్ల ఆడపిల్ల ఉంటే అన్నీ సైకిలేకంగా ఉండాలండి, ఏ తక్కువైనా బాగోదు. అందుకని చెప్పేసి మగ పిల్లలది ఏముంది, ఒక షర్టు ప్యాంట్ వేసి ఒక బోయి కాలుకి చెప్పులు వేస్తే అయిపోయింది. ఇంకా ఆడపిల్ల కోసం ఇవన్నీ ఉండాలని మా ఆయన నేను చాలా ఇష్టంగా అయితే తీసుకుని వచ్చాము. మా ఆయన అయితే ఏం మాట్లాడట్లేదు. ఏంది రోజా నువ్వు ఒక్కదానివే మాట్లాడతావా ఏందని మెలకుండా చూస్తా ఉన్నాడు.
సరే అండి, ఇంకైతే చెప్పేసింది కదా రోజా మొత్తం పిల్లలందరికైతే పండగ మొత్తం అన్ని తీసేసుకున్నాను. ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది. రోజా కూడా చీరలు అయితే తీసేసుకున్నాను. ఇంకా రేపు పొద్దున ఉదయం మళ్ళీ ఊరి పైన కూడా తగిలిందండి. అంటే మీకు చెప్పేది కాదు,
చెప్పేది ఏముందండి, ఇంకా
అక్కడ
ఇంకా ఆశ్రిత తీసుకొచ్చి అన్నీ ఎలా ఉన్నాయని కామెంట్ చేయండి. వాళ్ళ కూతురికి వాళ్ళ నాన్న చాలా ఇష్టంగా అన్నీ తీసుకొచ్చాడు. ఇంకా అదేవిధంగా నన్నైనా మా పిల్లలైనా మా ఆయన ఎప్పుడైనా చాలా సంతోషంగా చూసుకుంటాడు. మా అమ్మ మా నాన్నల కాడ నేను ఎలా ఉన్నాను అనేది ఇప్పుడు కూడా అలానే ఉంటానండి. ఎప్పుడైనా నేను ఒకలా అట్లా ఉంటా ఇట్లా ఉంటా నాకు చేత కాదు. ఇంకెప్పుడైనా నేను ఒకటే. సరే, నాకు ఈ వీడియో కానీ నచ్చితే please like and subscribe.
please and Subscribe చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాం. అంతవరకు బాబాయ్, సీ you, Tata.
ఇంకా ఇంకేం మాట్లాడవా?
ఇంకా మాట్లాడేదేముంది, రేపు పండగ అందరు పండగ రోజు అందరు సంతోషంగా ఉండే, అందరు హ్యాపీ, అందరికి హ్యాపీ క్రిస్మస్, కొత్త సంవత్సరం నూతన నూతన సంవత్సర శుభాకాంక్షలు, అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు.
<laughs> సరేనండి.
మర్చిపోయాను అన్నిటికంటే, రేపు పొద్దున అక్షయ్ ఆదర్శ అక్షయ్ పుట్టినరోజు అండి.
అక్షయ్ బర్త్డే బర్త్డే కూడా వస్తుంది.
కానీ చేసుకోలేకపోతున్నాము, ఎందుకంటే అక్షయ్కి ఫీవర్ వచ్చింది. అందులోనేమో అందరూ మొత్తానికి జరగాలండి. పండుగ ఎలాగైనా కానీ అన్నీ సంతోషంగా తెచ్చుకున్నాము, అంతా ఖర్చు పెట్టాను. కానీ కానీ చివరికే
ఇంకా పది మంది కళ్ళు ఒకళ్ళ మీద పడితే ఎలాగుండిద్ది అనేది ఇంకా అదంతా కామనేనండి. ఇంకా అది కాక చలికాలం వచ్చింది, కొంచెం జలుబు చేసిన వాళ్ళు వేడిగా ఉంటుంది. ఇంకా అది అనేది మనం చేసుకునేది కాదు. ప్రస్తుతానికి అయితే పిల్లలందరూ బాగానే ఉన్నారు. ఇంకా అక్షయ్కి వచ్చేసి చిన్న పార్టీ అయినా చేసుకోవాలా. ఇంకా అదేవిధంగా మా బుడ్డమ్మాయిది సుబ్బు కూతురిది నీళ్ళ నీళ్ళు స్నా బుజ్జికను అలానే బుడ్డమ్మాయికి నీళ్ళు పోస్తానండి తొమ్మిదో రోజు. ఇంకా అదేవిధంగా రేపైతే ఫంక్షన్కి వెళ్ళాలా. ఇంక ఈరోజు అయితే షాపింగ్ చేసాము. ఇంకా షాపింగ్ అయిపోయినాక షాపింగ్ అంతా అయిపోయింది కదా, రేపు మళ్ళీ ఇంకో షాపింగ్ చేయాలండి.
అదేవిధంగా
మా బుడ్డమ్మకి పోతా పోతూ చిలకలూరిపేటలో ఒక గౌన్ అయితే తీసుకుని వెళ్ళాలా.
గోనలో పెట్టుకోబోతున్నామండి. ఆస్తా బాగా పండిద్ది, నాకు బాగా పండిద్ది, చూద్దాం రేపు పొద్దున్న కల్లా. నా కూతురికే బాగా పండాలనుకుంటున్నాను నాకంటే కూడా, ఎందుకంటే ఆమె బాగా పండితే నాకు బాగా పండినట్టుగా.
ఇంకా ఒకసారి నేను గోరింటాకు ఎలా పెట్టాను అనేది మొహానికి కాళ్ళకి చేతులకి అన్నిటికీ పూసుకుంటా ఉంది. ఇంక ఈ విధంగా అయితే కాళ్ళకను అలానే చేతులకైతే పెట్టేసి ఇంకేడ మంచం చివరిని ఇట్లా పండేసానండి.
ఆ కాళ్ళ కింద ఏమైనా వేయకూడదు, ఉతుకుకోమని చెప్పి.
ఎందుకు వద్దు బదులు బాగానే ఉంది. ఇంక ఇవన్నీ ఎలాగున్నది ఆశ్రిత కోసం తీసుకొచ్చిన అనేది పాపడ బిళ్ళ చూపించలేదు నేను. ఇదిగోండి మా ఆశ్రితకి చక్కని తల్లికి పాపడ బిళ్ళ. ఈ పాపడ బిళ్ళ కోసం నేనైతే చాలా షాపులు తిరిగాను. ఇంకా ఒక చోట అయితే కుదిరింది. ఇంకోను పెడదామన్నా కుదరదండి. ఇంకా రేపు ఫంక్షన్ పోయి వచ్చినాక ఏదైనా కోను ఏమైనా పెట్టేది.
రేపు ఫంక్షన్ పోతే పండుగ.
మీకెళ్ళి మీ ఆడపిల్లని మీరు ఎలా చూస్తారనేది కామెంట్ చేయండి. నాకున్నంత అయితే నా కూతురుని అయితే నేను ఈ విధంగా అయితే సంతోషంగా చూసుకుంటూ ఉంటాను. సరేనండి, మీ అందరికీ బాయ్ బాయ్.